రెడీ. ఆయన ఇది ఆహ్, తెలంగాణ అ అసలైన ప్రభుత్వం అనేది ఎలా ఉండాలి?
అన్న అసలైన ప్రభుత్వం అంటే ఒకటే చెప్తానన్న, ఎవ్వరు అంటే ఇప్పుడు తెలంగాణనే కాదు ఎక్కడ ఏ గవర్నమెంట్ వచ్చినా కానీ మూడో అమలు మంచిగా చేయాలన్న వాళ్ళు.
ఆ!
ఒకటి విద్య, ఒకటి వైద్యం, ఒకటి న్యాయం ఒకటి.
ఆ! ఆ! ఆ!
ఈ మూడైతే కరెక్ట్గా చేయాలన్న, ఏ గవర్నమెంట్ వచ్చినా పర్లేదు అన్న.
కరెక్ట్‌గా అంటే ఏం జేయాలి? కరెక్ట్‌గా అంటే ఏం చేయాలి?
కరెక్ట్గా అంటే ఇప్పుడు ఫస్ట్ న్యాయంకి వెళ్దాం అన్న.
ఆ!
న్యాయం ఏంటంటే ఇప్పుడు బడాబాబులు ఉంటారు, ఏ ఎమ్మెల్యే కొడుకులో సీఎం కొడుకులో ఎవరో కూడా ఏమైనా తప్పు చేస్తే అది అయితే మొత్తం బీదవాడి అయితే వాళ్ళ తప్పు ఉన్నా కానీ బీదవాళ్ళ మీదే నెట్టేస్తారు.
ఆ! ఓకే.
అండ్ వీళ్ళు న్యాయం కోసం పోరాడితే సంవత్సరాలు సంవత్సరాల తర్వాత వీళ్ళకి న్యాయం జరుగుతుంది.
ఆ! ఓకే.
అది జరిగితే అంటే మళ్ళీ వాళ్ళని జైల్లో కూడా పెట్టరు.
ఓకే.
వెళ్ళిన గంట రెండు గంటలకి వాళ్ళకి బెయిల్ మీద తీసుకొచ్చి బయ వాళ్ళు మళ్ళీ బయటికి వచ్చేస్తారు.
ఓకే. అంటే ఆహ్, గొప్ప వాళ్ళకి బెయిల్ తొందరగా దొరుకుతుంది. గొప్ప వాళ్ళకి న్యాయం తొందరగా జరుగుతుంది అనంటారు.
అవును, జరగట్లేదన్న.
బీదవాడికి న్యాయం దొరకట్లేదు. ఓకే.
ఎక్కువ పాలిటిక్స్ ఇవే జరుగుతున్నాయి అక్కడ. ఎవడన్నా డబ్బున్నోడైతే ఏమన్నా పదవిలో ఉంటే వాళ్ళకి జల్దీ న్యాయం జరుగుతుంది.
ఆ!
ఇంకోటి ఏంటంటే విద్య అన్న, ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళల్లో ఉన్న ఫెసిలిటీస్ ఏది గవర్నమెంట్ స్కూల్లో ఉండట్లేదు.
ఆ! ఓకే. అంటే ఇది ఇస్తున్నారు గదా! నీకు స్కాలర్‌షిప్స్ కానీ ఇలాంటివి.
స్కాలర్షిప్స్ ఇస్తే ఎవరికి కావాలన్నా మంచి వాళ్ళకు సరిగ్గా క్లీన్గా వాష్రూమ్స్ ఉండవు, క్లాస్ రూమ్స్ ఉండవు, అండ్ వాళ్ళకు సరిగ్గా ఏది వాళ్ళకు స్పెషల్గా చూపించడానికి ఇవి ప్రొజెక్టర్ క్లాసెస్ ఉండవు.
ఆ! ఆ! ఓకే.
అదే ప్రైవేట్ స్కూల్లో అయితే projector classes time to time, మళ్ళీ వాళ్ళకి పడుకోవడానికి ఒక టైం పీరియడ్ ఇన్ని ఉంటాయి.
ఓకే.
బట్ గవర్నమెంట్ స్కూల్ వాళ్ళకి అవి ఉండవు. అంతెందుకు వాళ్ళు స్కూల్కి వెళ్ళడానికి సరిగ్గా వాళ్ళకు కాళ్ళకి వేసుకోవడానికి చెప్పులు కూడా ఉండవు చాలామందికి పల్లెటూర్లలో.
ఓకే. అంటే వీ వీళ్ళకి అంటే ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తే సరిపోతుంది.
ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి. అండ్ వీళ్ళకి అన్ని వీళ్ళకు అది స్కూల్ I mean వీళ్ళు చదువుకోవడానికి ఏవైతే వీళ్ళకి రిక్వైర్మెంట్స్ ఉంటాయో అవన్నీ గవర్నమెంట్ నుంచి వస్తే ఏ ప్రైవేట్ స్కూల్ పనికిరాదు.
ఓకే. అంటే కా కార్పొరేట్ స్కూల్‌లో ఉన్నటువంటి, కార్పొరేట్ కాలేజ్‌లో ఉన్నటువంటి ఎడ్యుకేషన్ అనేది గవర్నమెంట్ స్కూల్‌లో పెట్టాలంటారు.
నంబర్ వన్ గవర్నమెంట్ లాగా ఉండదు ఫెసిలిటీస్. అవును పెట్టాలన్న.
ఓకే. నెక్స్ట్.
ఇంకోటి ఏంటంటే వైద్యం అన్న.
ఆ!
వైద్యం ఏదన్నా కానీ ఇది కూడా సేమ్ అలాంటిదే. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్స్లో ఎక్కడికన్నా మనం ప్రైవేట్ హాస్పిటల్లో నైట్ నైట్కి ఏమైనా జరిగింది వెళ్ళాలి అంటే వాళ్ళు twenty four hours doctor available ఉంటారు. అదే ఒక గవర్నమెంట్ స్కూల్ సారీ అదే ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో అయితే నైట్ మనకి ఏమైనా అయ్యిందనుకో <clears throat> హాస్పిటల్కి వెళ్తే డాక్టర్లు ఉంటారు, లేదంటే అమ్మ డాక్టర్ లేదు రేపు మార్నింగ్ రండి అంటారు. ఆ ఫెసిలిటీస్ ఉండవు. నైట్ మనిషి ప్రాణాలు పోవచ్చు, పేదవాళ్ళు ఉండొచ్చు, వాళ్ళకి ఏంటంటే డబ్బు ఉండదు అంతగా, వాళ్ళు తీసుకెళ్ళడానికి వాళ్ళకి స్తోమత ఉండదు. ఒక ప్రైవేట్ హాస్పిటల్ అవి లక్షల్లో కొడతారు బిల్లులు
అంటే ఇలాంటి స్కీమ్స్ పెట్టారు గదా! ఆరోగ్యశ్రీ అని జెప్పేసేసి ఇది పెట్టారు గదా!
అన్న పెట్టారన్న. బట్ నేనే అంటే ఫెసిలిటీస్ ఉండవు. ఇప్పుడు ఏదన్నా కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్కూ సారీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో మనకు ఫెసిలిటీస్ ఏవి ఉండవు. దానివల్ల ఆరోగ్యశ్రీ ఉంటుంది, బట్ డాక్టర్స్ వాళ్ళు డాక్టర్స్ ఉండకపోవచ్చు, సరిగ్గా టైంకి బ్లడ్ దొరకకపోవచ్చు. ఇవన్నీ గవర్నమెంట్ హాస్పిటల్స్లో దొరకవు. ప్రైవేట్ హాస్పిటల్ అంటే టక్కున ఇలా చెప్పంగానే సార్ మీరు బిల్ పే చేసేయండి నేను తీసుకొచ్చేస్తాను. వాళ్ళు బిల్ పే చేయగానే వాళ్ళకి ఏ ఏ ఫెసిలిటీస్ అయితే ప్రైవేట్ హాస్పిటల్స్లో ఇస్తారో అదే facilities A to Z government హాస్పిటల్లో వస్తే బాగుంటుంది.
Thank you అన్న.